పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశవర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. గతంలో యూనియన్ నాయకులతో జరిపిన చర్చలో కుదిరిన ఒప్పందాల జీవోలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తొమ్మిది నెలలు కావస్తున్న నేటికి జీవో విడుదల కాకపోవడంతో ఆశా వర్కర్ల ఆందోళనకు గురవుతున్నట్లు సిఐటి నాయకులు తెలిపారు. అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ పెంచితే జీవో రాని కారణంగా కొంతమంది ఆశా వర్కర్ల రిటైర్ అయినట్లు, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా నేటి వరకు అందకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఫీల్డ్ వర్క్, సెంటర్ వర్క్ పనిచేయని సెల్ ఫోన్లతో మెజారిటీ ఆశా వర్కర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, సెలవుల కోసం అధికారుల దయా దక్షిణాలపై ఆధారపడవలసి వస్తుందని ప్రధానమైన సమస్యలుగా మీడియా ముఖంగా స్పష్టం చేశారు. జీవో విడుదల ప్రభుత్వం తక్షణమే చేయకపోతే తమ పోరాటం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి తెలియజేశారు.
పెరుగుతున్న ధరకు అనుగుణంగా జీతాలు పెంచాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. సిఐటియు ఆశాలు గుర్తించాలి. ఇచ్చిన జీవోలు వెంటనే అమలు చేయాలి. ఇచ్చిన జీవో.
ఊరీశ్వరి ఆశా వర్కరు జిల్లా అధ్యక్షురాళ్ళు. ఆశా వర్కర్లు అంటే ఆ రోజుల్లోనా నువ్వు టెన్త్ చదవకపోయినా పర్లేదు, రెండో క్లాస్ చదివినా పర్వాలేదు, మా వెనకతలు తిరుగుతూ ఉంటే చాలు అనే టైంలోన ఆ రోజుల్లో తీసుకున్నారు. ఈ రోజు ఏఎన్ఎం ఎంత వర్క్ చేస్తుందో అంతకన్నా ఎక్కువ వర్క్ ఆశా వర్కర్లు అప్పచెప్పడం కూడా ఇది కరెక్ట్ కాదు. ఎన్నో డిమాండ్స్ పెడుతున్నాం, ఇది కూడా మనకి స్పందించడం లేదు. ప్రతి ఒక్కటి కూడా మేము డిమాండ్స్ లో పెడుతున్నాం. అలానే మూడు నెలలకు ఒకసారి జాయింట్ మీటింగ్ డివెంట్ ఆఫీసు మేడంతో సార్లతో జాయింట్ మీటింగ్ పెడుతున్నారు. కానీ ఆ పెట్టిన రోజే వింటున్నారు, అది చివరి వరకు కూడా కొనసాగించడం లేదు. ఎప్పుడులాగా మేము క్యారేజీలు మోసుకుంటూ ఈ వ్యాక్సినేషన్ బాక్సులు తెచ్చు వెళ్తూ ఎంత ఛార్జీలు అవుతున్నాయి అనేది ప్రభుత్వానికి తెలిసినా సరే అసలు పట్టించుకోవడం లేదు. మాకు పదివేలు వేతనమే అంటున్నారు, కానీ పిహెచ్లకి నెల వచ్చేసరికి ఏడెనిమిది సార్లు పిలుస్తున్నారు. ఈ బాక్సులు అదే వ్యాక్సిన్ వ్యాక్సిన్ బాక్సులు మోసేసరికి వీటికి కూడా మేము రాను పోయి ఒక నాలుగు వందలు ఐదు వందల వరకే అవుతుంది. అది ఏఎన్ఎంస్ లో హెల్త్ అసిస్టెంట్ డ్యూటీలో మాకు అప్పచెప్పడం అది కరెక్ట్ కాదు. తర్వాత కొన్ని పిహెచ్ఎల్ అంతా కూడా యూపీహెచ్ఎల్ అంతా కూడా రాత్రిపూట నైట్ డ్యూటీ వేయడము ఇది కరెక్ట్ కాదు.
నైట్ డ్యూటీలు అంటే ఇక్కడ ఆశా వర్కర్ని ఎక్కడో సీతంపేటలో వేయడము, ఈ ఫీల్డ్ లో ఉన్న ఆ గర్భిణీలు ఏటవ్వాలి, ఆ ప్రజలు ఏటవ్వాలి? మేము వెళ్ళి అక్కడ నైట్ డ్యూటీలు చేస్తే అది మా నైట్ డ్యూటీలు డ్యూటీలే అని కాదు, మేము చేయవలసింది ఇరవై నాలుగు గంటలు డ్యూటీ అంటున్నారు. కానీ మేము ప్రజల మధ్యలో ఉండాలి. మాకు ఎక్కడికో తీసుకెళ్లి నైట్ డ్యూటీలు చేయండి అంటే చాలా మహిళలు ఇబ్బంది పడుతున్నారు, మా ఆశా వర్కర్లు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఏంటంటే ఈ వ్యాక్సినేషన్ బాక్సులకి చాలా వరకు ఖర్చులు అవుతున్నాయి. వాటి గురించి కూడా మేము మాట్లాడాము. మూడు నెలలకు ఒకసారి మీటింగులు అంటున్నారు. వాటి గురించి మాట్లాడితే కింద స్థాయి వరకు వెళ్ళడం లేదు. పిహెచ్ఎల్ అంట ఈ రూములు తుడిపించడం, బో బోధు తెలిపించడము, ఈ పట్లు కొట్టించడము, తర్వాత ఈ పిహెచ్ఎల్ మేము తిరగబెడితే మాకన్నా చిన్న ఉద్యోగస్తులు మీరు, మీరే చెయ్యాలి అని లెక్కల్లోనూ కూడా పై అధికారులు మాట్లాడుతున్నారు. ఏదైనా ఉంటే పై అధికారి వచ్చి మాతో చేయ చేయ కలపండి, మేము అంగీకారం అవుతామే కానీ మా ఒకరితో చేపిస్తే ఇది ఎప్పటికీ కూడా మేము యూనియన్ దృష్టిలో పెట్టేసి ఊరుకునే సమస్య అయితే లేదు. తర్వాత మాకు వేతనంతో కూడి మెటర్నిటీ లీవులు కూడా ఇవ్వాలి. అరవై అరవై సంవత్సరాలు అయిపోగానే ఏరి ఏరి పడేస్తున్నారు, కానీ అరవై రెండు సంవత్సరాల వరకు కూడా ఉంచడం లేదు. అది ఎంతవరకు కరెక్ట్ అయినది మాకు కూడా తెలియడం లేదు.